జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం.
రావు గారితో పాటు ఒక నలుగురు సోదరులు కూడా జాయిన్ అయ్యారు. అలాగే మా నాగరాజు గారు, అలాగే మా వార్డు అధ్యక్షులు తెలుగు అర్జున్ గారు, అలాగే లక్ష్మి గారు, అందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం. దినోత్సవం ఉంది. ఆ ఆవిర్భావ దినోత్సవం కూడా పార్టీ శ్రేణులు అన్నీ కూడా తరలి వెళ్ళి ఆ రోజు ఒక నవ్వుతో నా భవిష్యత్తు అనే విధంగా ఆ సభ జరగబోతా ఉంది. ప్రపంచం అంతా కూడా ఆ సభ వైపు చూడబోతున్నారు కాబట్టి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank
నన్ను ఆహ్వానించారు మంచి హృదయంతో. మేము కూడా ముందు ముందు మంచి హృదయంతో ప్రజలకి ఏదైనా సేవ చేయాలని నేను ఇందులో దిగాను. సార్ ఎలా చెప్పుకుంటే, ఎలా చెప్తే ఎలా నేను ఆలకించే మనిషిని. నాకు రాజకీయాలు అయ్యి రావు, కానీ ఉన్నది ఉన్నట్టే మాట్లాడే వ్యక్తిత్వం నాది. ఎవరికైనా సరే మా వార్డులో ఏ వార్డు అయినా పర్వాలేదు, మీకు ఏ కొంచెం పెద్ద సమస్య అనిపించినా, చిన్న సమస్య కూడా మీరు పరిష్కరించలేని సమస్య ఉన్నా సరే నాకు వచ్చి చెప్పండి. ఎమ్మెల్యే గారి ద్వారా మీ సమస్యని పరిష్కరించేటట్టు మీకు ఉడతా సాయంగా నేను ఏ సాయమైనా చేయడానికి రెడీగా ఉన్నాను. అందువల్ల మళ్ళీ రాబోయే ఏ ఎన్నికలైనా సరే జనసేనకి మీ అందరూ కూడా సపోర్ట్ చేసి మీ అందరూ కూడా గెలిపించాలి. మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని ఇంకో 3 దఫాలు గెలిపించాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ దొరగారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ దొరగారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వంశీకృష్ణ గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం.
you. ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మా మీడియా సోదరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you, thank you very much.